మనందరం కూడా కృపచేత నింపబడాలి. దైవ కృప, కృపావరాల చేత మనం నింపబడాలి. ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా మనం ఎంచుకోక మనము దేవునిలో ఒదిగి జీవించే వారిగా మార్చబడుదుము గాక. క్రీస్తు శరీరం అనే సంఘములో అనేక అవయవాలుగా దేవుడు మనల్ని నిర్మించాడు. ఆయన శరీరం, ఆయన శరీరంలో మనందరం అవయవాలు. చెయ్యి ఒక అవయవం, కాలు ఒక అవయవం, కన్ను ఒక అవయవం, గుండె ఒక అవయవం, లోపల ఉన్న నరాలు ఒక అవయవం. ప్రతి అవయవాలుగా ఉన్న మనం, ఇదిగో ఈ అవయవం లేకపోతే ఈ అవయవం పని చేయదు అనడానికి లేదు. అన్ని అవయవాలు కలిస్తేనే ఒక శరీరం. ఈ రోజున దేవుని సందులో, సంఘములో, శరీరంలో అవయవాలు ఉన్న మనం వ్యత్యాసాలు ఉండకూడదు, భేదాలు ఉండకూడదు, ఏ రకమైన భిన్న అభిప్రాయాలు కలగకూడదు. సంఘములో ఉన్న ప్రతి వారు కూడా ఇది క్రీస్తు శరీరము, ఈ క్రీస్తు శరీరంలో నేను ఒక అవయవాన్ని, ఆ అవయవానికి తగినట్లుగా నేను జీవిస్తాను. ఆమేన్ చెప్పండి. వేవేరు కృపావరాలు ఉన్నాయండి. గుండెకి ఒక కృపావరం ఉంది, కిడ్నీకి ఒక కృపావరం ఉంది, లివర్కి ఒక కృపావరం ఉంది, అవయవాలన్నిటికీ నరాలకు ఒక కృపావరం ఉంది. ఏమంటే